ఆహా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు.
ధన్యోస్మి ధన్యోస్మి దేవా ధన్యోస్మి. అంతవాని అంశల్బున అవతరించి ఇంతవానికి నీకతి హితుడనగుచు ఎంతలెంతలో కార్యంబులనసి చేసి ఇంతటి అకార్యమునరిల్ప ఎట్టులోతో.
రాముని సేవా భజన.
నమస్కారం. ENDARO MAHANUBAVULU కార్యక్రమానికి స్వాగతం. 6 దశాబ్దాలుగా నటుడుగా, దర్శకుడిగా, సమాజ నిర్మాతగా, నాటక శిక్షణలో అధ్యాపకుడిగా అశేష తెలుగు ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్న కళాకారుడు డాక్టర్ చాట్ల శ్రీరాములు. ఆంధ్ర నాటక కళా పరిషత్తు చరిత్రలో నాటికకు, నాటకానికి ఉత్తమ ప్రదర్శనకు బహుమతిని అందుకున్న వారిలో మొదటివారు శ్రీరాములు. రంగస్థలానికి నిలువెత్తు దర్పణంలా కనిపించే చాట్ల శ్రీరాములు సప్తగిరితో తమ నట జీవిత విశేషాలను పంచుకున్నారు. ఇక ఆలస్యమెందుకు, ఈ రంగస్థల రత్నంతో మాట్లాడదాం.
చాట్ల శ్రీరాములు 1931లో జన్మించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఆంగ్ల సాహిత్యంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పట్టాను అందుకున్నారు. 1951 నుంచి 53 వరకు విద్యార్థి యూనియన్ నాటక సమాజాన్ని స్థాపించి నడిపించారు. 1954 ప్రాంతంలో రససమాఖ్య ఎన్నో పరిషత్తుల్లో ప్రదర్శించిన దొంగవీరడు, మాస్టర్జీ మొదలైన నాటకాలకు 12 బహుమతులు అందుకుంది. చాట్ల ప్రతిభకు ఇదో నిదర్శనం. 1960వ దశకంలో విజయనగరానికి చెందిన రాఘవ నాటకోత్సవాలలో కొర్రపాటి గంగాధరరావు రచించిన విషకుంభాలు, డిటెక్టివ్, భవబంధాలు, తెలుగు కోపం తదితర నాటకాలను ప్రదర్శించి ప్రధాన పాత్రలు ధరించారు. ఈ సమయంలోనే అప్పటి ప్రముఖ నటుడు కె. వెంకటేశ్వరరావుతో కలిసి కాళరాత్రి అనే నాటకానికి దర్శకత్వం వహించారు.
నమస్కారం శ్రీరాములు గారు. మీరు కళారంగానికి రాకముందు ఏం చేసేవారండి?
నేను కాలేజీలో చదువు పూర్తయిన తర్వాత రైల్వేలో ఉద్యోగంలో చేరానండి. బట్ కాలేజీయేట్ థియేటర్ నుంచి నేను బయటకు వచ్చిన వాడిని. కాలేజీ నాటక రంగం నుంచి నేను ఉద్భవించాను
నటుడిగా.
నటుడిగా ఉద్భవించడానికి కారణం.
నటనని నేను ఊపిరిగా భావించాను. ఎవరైనా మీరెందుకు నటించారు అని అడిగితే మీరెందుకు ఊపిరి తీసుకుంటున్నారు అని తిరిగి అడుగుతాను. కనుక నేను దాన్ని ఒక ఊపిరిగా భావించాను. మొదట్లో అలా భావించలేదు. మొదట్లో ఏదో ఉబుసుపోకకో ఆనందానికో లేకపోతే 10 మందిలో ఒక గుర్తింపు కోసం అని చేరాను. కానీ తదుపరి తెలిసింది నాటకం ఎంత గొప్పదో, మనిషిని ఏ విధంగా మారుస్తుందో నాటకం అనేది, మార్పును తీసుకొచ్చేది నాటకం. నాటకం అనేది ఒక అబద్ధం, దాని కింద నిజం దాగి ఉంటుంది. ఆ నిజాన్ని బయటికి తీసుకురావడం కోసం ఈ అబద్ధాన్ని ఆసరాగా తీసుకుంటాడు కళాకారుడు. ఈ అబద్ధం ద్వారా నిజం చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు.
మీరు ముందుగా రంగస్థలం మీద ప్రవేశించారా లేక రేడియోలో ఆర్టిస్ట్గా ప్రవేశించారా?
రంగస్థలం మీద ప్రవేశించినప్పటికీ ఆకాశవాణి రేడియో నాటకంలో లేను నేను. రేడియో నాటకంలో నేను 1952లో వచ్చాను. 51లో రంగస్థలం పైన ప్రవేశించాను. 52లో ఆకాశవాణిలో నాకు ఆడిషన్ అయ్యాను.
రేడియో ఆర్టిస్ట్గా మీకు మర్చిపోలేని అనుభూతులు ఏమన్నా ఉన్నాయండి?
చాలా మంచి అనుభూతులు ఉన్నాయండి. గొప్ప గొప్ప నటులతోటి నేను కలిసి పనిచేశాను. గొప్ప గొప్ప ఆకాశవాణి ప్రయోక్తలతోటి నేను వర్క్ చేశాను. నేను ఆ రోజుల్లో మాకు వింజమూరి శివరామారావు గారు, శివరాజు వెంకట సుబ్బారావు అనే బుచ్చిబాబు గారు మాకు నిజమైనటువంటి గురువులు నాటక రంగంలో, రేడియో నాటక రంగంలో. వారే కాక అయ్యగారి వీరభద్రరావు గారు, ఆచంట జానకిరామ్ గారు, జనమంచి రామకృష్ణ గారు, ఆ తర్వాత స్థాన నరసింహారావు గారు, గోపీచంద్ గారు, వీళ్ళంతా మా గురువులుగా మమ్మల్ని రేడియో నాటక రంగంలో తీర్చిదిద్దినవారు. వీరందరి చేతుల్లో మేము రకరకాలైనటువంటి అనుభూతుల్ని పంచుకున్నాం, రకరకాలైనటువంటి అనుభవాల్ని పెంచుకున్నాం. మేము గొప్ప గొప్ప నటులతో నటించాం. Ramachandra Kashyapa, K Venkateswararao, Nirmala, KVS Sharma, MS Murthy ఇలాంటి నటులతోటి కలిసి అనేకమైనటువంటి అనుభూతుల్ని ఆ రోజుల్లో మేము రేడియో నాటకాల్లో పంచుకోవటం జరిగింది. అవి చాలా మంచి రోజులు, గడ్డు రోజులు, ప్రశాంతమైన రోజులు, ఆనందకరమైన రోజులు. ఈ రోజు రోజులు రోజులు కావు, అవి నిమిషాలు, అవి క్షణాలు, అవి పరిగెడుతున్నాయి. ఎందుకు పరిగెడుతున్నాయో వాటికి తెలియకుండా అవి వెళ్ళిపోతున్నాయి. మనిషి నిలబడ్డం లేదు, ఆలోచించడం లేదు. ఒకప్పుడు హెర్మన్ హెస్సే అనేటటువంటి ఒక గొప్ప రచయిత సిద్ధార్థ అనే నవల రాసిన ఆయన అన్నాడు, నీ క్వాలిఫికేషన్స్ ఏమిటి అని ఒక మహారాజ్ఞి ఒక గోచీపాతరాయుణ్ణి అడుగుతుంది. ఆవిడ్ని ప్రేమించాడు అతను. నన్ను ప్రేమించడానికి నీకు ఉన్న క్వాలిఫికేషన్ ఏమిటంటే అతను ఒక సమాధానం చెప్పాడు. I can stop, I can starve, I can think అన్నాడు. నేను ఆగగలను, ఆకలితో ఉండగలను, ఆలోచించగలను అన్నాడు. వెంటనే అతనికి దాసురాలు అయిపోయింది ఆవిడ. అలాంటి పరిస్థితుల్లో మేమందరం ఆగాం, కష్టపడ్డాం, ఆలోచించాం, ముందుకెళ్ళాం. ఈ రోజుల మనుషులు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. They are having their enthusiasm running ahead of them. They are not knowing అసలు మీరు ఎక్కడ అడుగులు వేస్తున్నారో అన్న వ్యవహారం తెలియకుండా పెడుతున్నారు. మనిషికి ఈ రోజున డబ్బు యావ పెరిగిపోయింది, డబ్బు తాలూకు విలువ తెలియకుండా వెళ్ళిపోయింది మనిషికి. మాకు ఆ రోజుల్లో డబ్బు యావలేదు. ఆ రోజులు మేము చాలా కష్టపడి మేము నాటకాలు వేశాము. ఇంట్లో అటక మీద ఉన్నటువంటి వెండి కంచాలు తీసుకుని వెళ్ళి తాకట్టు పెట్టి నాటకాలు వేశాం మేము. మా అమ్మ ఎప్పుడైనా చూసి ఇక్కడ వెండి కంచం ఏమైందిరా నాయన అంటే, నాన్నతో చెప్పకమ్మా, మేము నాటకంలో మాకు ప్రైజులు వస్తే వచ్చిన ఆ రోజుల్లో ప్రైజుల కింద వెండి కప్పులు ఇచ్చేవాళ్ళు. ఆ కప్పులు అమ్మి ఆ తాకట్టు పెట్టినటువంటి కంచాలు మళ్ళీ తీసుకొచ్చేసి పైన పెడతామన్నాం. నలుగురం ఐదుగురం కలిసి ఒక సెట్టు పుస్తకాలు కొనుక్కి అందరిళ్లలోనూ చూపించి ఆ మిగిలిన డబ్బులతో నాటకం వేశాం. ఈ రోజు నా పరిస్థితి లేదు నాటకం వేయడానికి. ఒక మంచి నవల చూసి ఒక మంచి సినిమా తీసేవారు, ఒక మంచి నాటకం రాసేవారు. ఈ రోజున ఒక టీవీ సీరియల్ చూసి నాటకం రాసే పరిస్థితికి రచయిత వచ్చాడు. ఒక టీవీ నటుణ్ణి అనుకరించి నటన నేర్చుకుందామనే పరిస్థితి రంగస్థల నటుడికి ఆసన్నమైంది. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి మార్పు కాదు. మంచి మార్పు రావాలని మనం ఆశిద్దాం.
నాటకరంగం పూర్వ వైభవాన్ని కోల్పోయి పౌరాణిక కాంట్రాక్టు నాటకాల ప్రదర్శనలతో సతమతమవుతూ కళావిహీనంగా మారుతున్న తరుణంలో తెలుగునాట ఔత్సాహిక నాటకోద్యమం ఊపిరిపోసుకుంది. ప్రజానాట్య మండలి, నాటక కళా పరిషత్తుతో సహా ఎన్నో పరిషత్తులు సాంఘిక నాటకాలకు ఊతమిచ్చాయి. ఈ తరుణంలో కొందరు ఔత్సాహిక కళాకారులు ముందుకొచ్చారు. ప్రగతిశీల నాటకాలను ఆధునిక సాంకేతిక విలువలతో ప్రదర్శించి మంచి పేరు తెచ్చుకున్నారు. అటువంటి వారిలో డాక్టర్ చాట్ల శ్రీరాములు ఒకరు.
1959 నుండి 1962 వరకు హైదరాబాదులో ఏఆర్ కృష్ణ, మామిడిపూడి ఆనందంల ఆధ్వర్యంలో వాన వెలిసింది, పుణ్యస్థలి, మనిషి, చావకూడదు తదితర నాటకాలలో పాత్రలు ధరించి దర్శకత్వం కూడా వహించారు. 1950లో రంగస్థల ప్రవేశం చేసిన వీరు సుమారు 100 నాటకాలకు దర్శకత్వం వహించి నటించారు. 6 దశాబ్దాల నట జీవితంలో చాట్ల శ్రీరాములు ఎన్నో పాత్రలు ధరించి దర్శకత్వం వహించిన నాటకాలు ఆణిముత్యాలు. 1958లో రాష్ట్ర రాజధానిలో ప్రదర్శించిన విముక్తుడు నాటకానికి ఉత్తమ నటుని బహుమతి అందుకున్నారు. చాట్లవారు ప్రదర్శించిన దయ్యం నాటకం మరో ఆణిముత్యంగా నిలిచింది. ఈ నాటకానికి ఉత్తమ దర్శకత్వం, ఉత్తమ ప్రదర్శన విభాగాల్లో బహుమతులు అందుకున్నారు. రాజమండ్రి లలిత కళానికేతన్ నిర్వహించిన రాష్ట్రవ్యాప్త నాటక పోటీలలో ఈ బహుమతులు లభించాయి. గుడివాడ నాటక కళా పరిషత్ నిర్వహించిన పోటీలలో పుణ్యస్థలి నాటకానికి ఉత్తమ నటుడిగా బహుమతిని అందుకున్నారు. చాట్ల శ్రీరాములు ఉత్తమ కళా ప్రదర్శనకు ఇలా అలరించిన బహుమతులు, పురస్కారాలు ఎన్నో ఎన్నెన్నో.
60 సంవత్సరాల మీ రంగస్థల అనుభవంలో మీరు నేర్చుకున్నది మాతో పంచుతారా?
60 ఏళ్ల నా నాటక ప్రస్థానంలో నేను జీవితాన్ని నేర్చుకున్నాను. నాకు కావలసినంతటి విపరీతమైనటువంటి ఆస్తిని సంపాదించాను. ఆస్తి అంటే ఇల్లు, మెటీరియలిస్టిక్ ప్రాపర్టీ కాదు. నా జ్ఞాన సంపద సంపాదించడానికి నా చుట్టూ ఉన్న నటులు, నా చుట్టూ ఉన్న దర్శకులు, నా చుట్టూ ఉన్నటువంటి బిగినర్స్, నా చుట్టూ ఉన్నటువంటి ట్రైనీస్ కారకులయ్యారు. నేను పెద్దవారి దగ్గర నుంచి అనేక విషయాలు నేర్చుకున్నాను. ఉదాహరణకి నేను గురువులుగా భావించే కె వెంకటేశ్వరరావు దగ్గర నుంచి, కొర్రపాటి గంగాధరరావు దగ్గర నుంచి, గరికపాటి రాజారావు గారి దగ్గర నుంచి అనేక విషయాలు నాటకం దృష్ట్యా నేర్చుకున్నాను. మాధవపెద్ది వెంకటరామయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. పీసపాటి నరసింహమూర్తి గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఈ నేర్చుకున్నవన్నిటినీ నా సొంతం చేసుకుని నావిగా నేను భావించి వాటిని నా తరువాతి తరానికి అందజేయడానికి ప్రయత్నించాను. అనేక మంది మహానటులు వాళ్ళకు తెలిసిన విద్యని చెప్పమని చాలామంది ఈ తరువాతి తరం వాళ్ళు పెడితే వాళ్ళు చెప్పలేదు. ఎందుకంటే ఎక్కడైనా చరిత్రలో వాళ్ళ పేరు కూడా సువర్ణాక్షరాలతో లిఖింపబడిపోతాయేమో, వీళ్ళు చెప్పినటువంటి వ్యవహారాలు విని వాళ్ళు చెప్పలేదు. అందుకని విద్య నేర్చుకోవడం కోసం నేను భిక్షాపాత్ర పుచ్చుకొని నేను భిక్షను అడిగి నేను దేశం కాని దేశాలకు వెళ్ళి నేను నాటకరంగం గురించి చదువుకొని వచ్చాను. 20 ఏళ్ళు నాటకం ప్రాక్టీస్ చేసిన తర్వాత పరాయి దేశాలకు వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకొని నొచ్చుకున్నాను. అయ్యో, 20 ఏళ్ల క్రితం ఈ విషయాలు నాకు తెలిసి ఉంటే ఇంకెంత బాగా నేను చేయగలిగి ఉండేవాడిను నాటక రంగంలో అనుకున్నాను.
మీరు విదేశాల్లో రంగస్థలం మీద అనేక పరిశోధనలు చేసి వచ్చారు. అది చేసి వచ్చిన తర్వాత ఆ విదేశాల్లో ఉన్న నాటక ప్రక్రియలో ఏదన్నా తెలుగు రంగానికి మీరు అన్వయించడానికి ప్రయత్నించారండి?
అక్కడి నుంచి నేను తిరిగి వచ్చిన తర్వాత మన నాటకం అనేది ఎప్పుడూ కూడా యూనివర్సల్ కాదమ్మా. నాటకం is always local, theatre is always local. Local indigenous సర్కమ్స్టాన్సెస్ను దృష్టిలో పెట్టుకొని నాటకం చేయకపోతే అది నాటకం కాజాలదు. నేను అక్కడికి వెళ్ళి నేర్చుకున్నది ఏమిటంటే, నాటకం తాలూకు పరిధి చాలా పెద్దది, మనం చిన్న పరిధిలో మనం చేస్తున్నాం, ఆ పరిధిని పెంచుకోవాల్సిన అవసరం ఉంది అని గమనించాను. నాటకానికి కేవలం నటుడు ఒక్కడే ప్రధానాంశం కాజాలడు. రచయిత, నటుడు, ప్రేక్షకశాల, ప్రజలు, ప్రేక్షకులు. First to say it is the play is the thing. మంచి నాటకం కావాలి. మంచి నాటకం కాకపోతే అది మంచి ప్రయోగం కాజాలదు. చాలామంది హాలీవుడ్లో కానీ బ్రిటన్లో కానీ చాలామంది సినిమాల్లో కూడా దర్శకులు ఫెయిల్ అవ్వడానికి కారణం ఏమిటంటే ఆ కథాంశాన్ని సంపూర్ణంగా వాళ్ళు స్టడీ చేయకపోవడమే. The play is the thing అన్నారు ఇంగ్లీష్లో. ఆ నాటకాన్ని కరెక్ట్గా మనం స్టడీ చేయకపోతే ఆ నాటకాన్ని మనం ప్రయోగం చేయడం చాలా కష్టం కాదు.
నాటక ప్రయోక్తగా, అధ్యాపకుడిగా 1970లో లండన్ బ్రిటిష్ డ్రామా లీగ్ సర్టిఫికెట్ను పొందారు చాట్ల శ్రీరాములు. తాను అనుకున్న అంశాన్ని నాటకం ద్వారా సూటిగా ఆలోచించే విధంగా ప్రదర్శించడం చాట్ల ప్రత్యేకత. వీరి నట విశ్వవిద్యాలయంలో తయారైన ఎందరో కళాకారులు వాచికం వీరి వద్ద అభ్యసించి మేటి నటులుగా అలరిస్తున్నారు. తెలుగు, ఇంగ్లీష్ భాషలపై పట్టు, పకడ్బందీ ప్రణాళిక, ఇప్పటి తరానికి అనుగుణంగా నాటకాలను రూపొందించి ప్రదర్శించడంలో చాట్ల దిట్టని విశ్లేషకులు, విమర్శకుల అభిప్రాయం.
నటుడిగా, దర్శకుడిగా రంగస్థలంపై తనదైన ముద్రను వేసిన డాక్టర్ చాట్ల శ్రీరాములు అధ్యాపకులుగా ఎందరో కళాకారులను నాటక, సినీ రంగాలకు అందించారు. చాట్ల శ్రీరాములు దర్శకత్వం వహించిన ఎన్ఆర్ నంది మరో మొహెంజోదారో వీరి కళా ప్రస్థానంలో ఓ మైలురాయిగా నిలిచిపోవడమే కాక మూస ధోరణిలో సాగిపోతున్న తెలుగు నాటకరంగంలో కొత్తదనానికి తెరతీసింది.
ఇప్పుడు ప్రస్తుతం మనకి టీవీ, సినిమాలు ఇలా అనేక మాధ్యమాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా రంగస్థల నాటకాల ప్రాధాన్యత ఉందంటారా?
నాటకం అవసరం ఈ కాలంలోనే కాదు, ఏ కాలంలోనైనా మనిషి ఉన్నంత కాలం నాటకం అవసరం ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి మీరు చెప్పినటువంటి ఈ మార్పులన్నీ ఏమిటైతే ఉన్నాయో ఇవన్నీ కేవలం నాటకానికి పుత్రికలు మాత్రమే. నాటకం వీటన్నిటికీ మాతృక. నాటకం ఎప్పటికైనా అది సజీవంగా ఉంటుంది. జాన్ గ్యాస్నర్ అనే ఒక మహానుభావుడు ఏమన్నాడంటే, సినిమా జీవితం కంటే పెద్దది, టీవీ జీవితం కంటే చిన్నది, వేరాజ్ నాటకం జీవితం అంత సైజు. ఇది జీవితమే నాటకం, నాటకమే జీవితం. బట్ మానవ సంబంధాలు, మానవ వనరులు, మానవ భావాలు, ఉద్వేగాలు, ద్వేషాలు, ప్రేమలు, సన్నిహితత్వాలు మీరు నాటకంలో చూపించినట్టుగా మరి ఏ మీడియంలోనూ ఏ మాధ్యమంలోనూ చూపించలేరు గనక నాటకం సజీవంగా సజావుగా మనిషి బ్రతికున్నంత కాలం ఉంటుంది.
ఆధునిక నాటక రంగంలో ప్రయోగాల ప్రయోక్తగా చాట్ల శ్రీరాములు అందరితో ప్రశంసలు అందుకున్నారు. నడిచే రంగస్థలంగా డాక్టర్ చాట్ల ఆధునిక రంగస్థల దర్శకునిగా అశేష నాటకాభిమానుల అభినందనలు, జేజేలను తమ నటజీవిత డైరీలో వేసుకున్నారు. ప్రపంచమే ఓ నాటకరంగం. అందులో స్త్రీలు, పురుషులు నటులు మాత్రమే. వచ్చేపోయే చర్యలతో ప్రతి ఒక్కరూ తన కాలంలో ఎన్నో పాత్రలను అభినయిస్తూ ఉంటారు అని షేక్స్పియర్ ఓ సందర్భంలో అన్నారు. చాట్ల శ్రీరాములు కూడా రంగస్థలంపై తమ పాత్రను నిర్వహించారు, అది సమర్థవంతంగా.
చాట్లవారు రంగస్థలానికి చేసిన కృషికి గుర్తింపుగా ఆయనకు లభించిన పురస్కారాలు ఎన్నో. తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఉస్మానియా విశ్వవిద్యాలయం, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో నాటక విభాగంలో ఆయన అందించిన సేవలు అమూల్యమైనవి, మరువలేనివి.
టీవీ, సినిమా, రేడియో, రంగస్థలం ఈ 4 ప్రక్రియల్లో నిష్ణాతులుగా వీటిల్లో మీకు బాగా తృప్తినిచ్చిందేదో తెలియజేస్తారా?
నాటకమేనమ్మా. It is drama and you can say that మరి చాలా ధనం వస్తుంది సినిమాల్లో. అలాంటి సినిమాని మీరు దృష్టిలో పెట్టుకోకుండా నాటకం గురించి మీరు అంత గొప్పగా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, నేను నాటకంలో మొదలుపెట్టాను నా జీవితాన్ని. నాటకంలో మొదలుపెట్టి కొంతకాలం ఉన్న తర్వాత నాటకంలో నేను యమధర్మరాజు అయ్యాను. ఈ రోజున ఒక సినిమా రంగానికి వెళ్ళి అక్కడ ఒక భటుడిగా ఉండదలుచుకోలేదు. I want to continue as Yamadharmaraja in drama only. నేను నా రంగంలో నేను రాజుని. నేను అనుకున్నట్టుగా ఒక మనిషిని తీర్చిదిద్దగలిగినటువంటి ఒక అదృష్టాన్ని నాకు ఇవ్వగలిగినటువంటి యువకులు నా దగ్గరికి వస్తున్నారు. వాళ్ళతో నేను ర్యాపోర్ట్ పెంచుకుని అలాంటి వారిని పెంపొందింపజేసుకొని వీళ్ళంతా నా సొంతం అనుకొని భావించగలిగినటువంటి ఒక ఆశయం నాకు ఇక్కడ వస్తుంది. నేను మొట్టమొదటి దర్శకత్వం వహించే నాటకం నాటిక అవుతుందండి. ఇది పుణ్యస్థలి అనే నాటిక చేసి దర్శకత్వం వహించాను. అందులో నేను ఆంధ్ర నాటక కళా పరిషత్తులో ఉత్తమ నటుడి బహుమతి సాధించాను. ఉత్తమ దర్శకుడు అనే బహుమానం ఆ రోజుకి లేదు కనుక ఆంధ్ర నాటక కళా పరిషత్తులో ఉత్తమ నటుడిగా నేను బహుమతి సంపాదించుకోగలిగాను.
మీరు రంగస్థలం మీద మరో మొహంజదారో ద్వారా బాగా సుప్రసిద్ధులయ్యారు. అది దానికి సంబంధించిన విషయాలు కొంచెం తెలియజేస్తారా?
ఆనాటి స్థితిగతులకు దృష్టిలో ఉంచుకొని నేను ఆ నాటకాన్ని ప్రయోగించడం జరిగిందండి. ఆ రోజుల్లో ఒక నాటకం రెండో నాటకం వేయడానికి ఒక గంట, గంటన్నర ఆ నాటకం వాళ్ళు ఆ రంగ పరికరాల్ని, రంగ సజ్జని, రంగాలంకరణ చేయడానికి తీసుకునేవాళ్ళు. ఎంతసేపు ప్రేక్షకులకు ఏం చేయాలో తెలిసేది కాదు. అప్పుడు నేను ఆలోచించాను, అసలు ఈ రంగ పరికరాలు తీసేస్తే ఎలా ఉంటుంది? కేవలం మనిషి కూర్చోవడానికి ఒక కుర్చీ మాత్రం ఉంటే చాలు, ఒక టేబుల్ కూడా అక్కర్లేదు. మనిషి కూర్చోవడానికి ఒక కుర్చీ, 3 కుర్చీలు ఉన్న ఇల్లు అయితే అది ధనవంతుడి ఇల్లు, 2 కుర్చీలు ఉన్న ఇల్లు అయితే అది మధ్యతరగతి కుటుంబీకుడి ఇల్లు, ఒక్క కుర్చీ ఉన్న ఇల్లు అయితే అది బీదవాడి ఇల్లు. 3 తెరలుంటే చాలు మనుషులు రావడానికి పోవడానికి. మిగిలిన పరికరాలు ఏమీ అక్కర్లేదు. అవతల వాళ్ళు నాటకం వేసి ఆ తెరలు తొలగించిన మరుక్షణం మనం మన నాటకం ఆడాలి అనేటటువంటి ఒక ఆలోచనతోటి ఒక నాటకం ప్రయోగానికి నేను కారకుణ్ణయ్యాను. అందులో మన సంస్కృత నాటక లక్షణాలు, మూకాభినయ ప్రక్రియ, కొత్తగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఫ్రీజ్ టెక్నిక్, భూతకాలాన్ని, భవిష్యత్తుని, వర్తమానాన్ని ఏకకాలంలో చెప్పాలంటే ఇటు భూతాన్నో అటు భవిష్యత్తును ఇటు వర్తమానాన్నో దేన్నో ఒకదాన్ని ఆపాల్సి ఉంటుంది. ఈ ఆపే పద్ధతి ఏమిటి అని నేను ఒకటి కనిపెట్టాను. మొదట కనిపెట్టిన వాడిని నేను. నా తదుపరి దాన్ని సినిమాల్లో కూడా వాడారు. నన్ను చూసి వాళ్ళు సినిమాల్లో అనుకరించారు నేను అనుకోను. నా అలాంటి థాట్స్ వాళ్ళకు వచ్చాయి. వాళ్ళకు వచ్చే థాట్స్ వాళ్ళకంటే ముందు నాకు రావడం వల్ల నేను అదృష్టవంతుడయ్యాను. మరో మొహంజోదారో రూపకర్తగా, దాని రూపశిల్పిగా నాకు ఈనాడు జనం ఈనాటి కూడా నన్ను గుర్తుపెట్టుకున్నారు. అందుకు నేను చాలా గర్విస్తున్నాను.
మీరు పోషించిన అనేక పాత్రల్లో మీకు బాగా నచ్చిన పాత్రది ఒక డైలాగ్ తెలియజేస్తారా?
ఈ ఆధునిక మానవుడు చాలా చిత్రమైన ప్రాణి. తన కోసం, తన కడుపు కోసం, తన రక్త సంబంధికుల కోసం, తన జాతి కోసం ప్రకృతితో నిర్విరామంగా సంగ్రామం సలిపి తన మానవతకు ఒక నియమాన్ని, కట్టుబాటుని, సూత్రావళిని ఏర్పరచుకుని ఒక సమాజాన్ని స్థాపించుకున్నాడు. అక్కడి నుంచి వ్యష్టిగా, సమిష్టిగా తన జీవితం హాయిగా, ఆనందంగా సాగిపోతుందని అనుకున్నాడు. కానీ అతనికి తెలిసి కొంత, తెలియక కొంత కొన్ని లక్షల కోట్ల తప్పులు తను నిర్మించుకున్న సామాజిక నియమాల్ని తెంపుకొని వాడి కట్టుబాటులోనికి చొచ్చుకొని చిత్రాతి చిత్రమైన ఎడుదిగులని నిత్య జీవితంలో కలిగించి పారేసినాయి.
ఈ కల్లోలాన్ని అరికట్టాలనిపించింది. మానవుడికి మళ్ళీ మళ్ళీ శాశ్వత శాంతి సామరస్య జీవితం తయారు చేయాలనుకున్నాడు. రకరకాల సిద్ధాంతాలు తిరిగి తిరిగి తయారు చేసుకున్నాడు. దాంతో అంతర్యుద్ధాలు, విప్లవాలు, సమరాలు చెలరేగాయి. చివరికి ఏ సమాజాన్ని దిద్దుకొని తనకి కావలసిన విధంగా ఉపయోగించాలని ప్రయత్నించాడో అదే స్థితిలో మనిషి కొట్టుమిట్టాడుతున్నాడు. ఇదే స్థితి, పరిస్థితి. ఇతిహాసం లక్షల సంపుటాల్లో సంపాదించి పదిలం చేశారు. నేను వాటిని చూశాను, చదివాను, శోధించాను. నా పరిశోధనలో మీరు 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 అందరూ ఉన్నారు. అందరూ పాత్రధారులే. తాజ్మహల్ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీల స్వేద స్రవంతుల్ని, అశ్రు బిందువుల్ని నా టెస్ట్ ట్యూబుల్లో విశ్లేషణ చేసి చూశాను. ఆ రాణి ప్రేమ పురాణాలో ఈ ముట్టడికైన ఖర్చులో, హైఫియతులో, జమాపద్దులో ఏవైనా కానివ్వండి, కుక్క పిల్లను సబ్బు బిళ్లను విడిచిపెట్టలేదు. పల్లకినెక్కే ప్రభువుల్ని, మోసిన బోయిలను పలకరించాను. రోడ్డు పక్క ఈగలతో దోమలతో యుద్ధం చేసే కుష్ఠరోగి మృణ్మయ పాత్రల్ని శోధించాను. పులి చంపిన లేడి నెత్తురు కావలసిన నవకవనం, విప్లవ గీతాన్ని సేకరించాను. పడుపుకూడు భుజించే స్వార్థజీవి గుండెల్లోకి ఎక్స్రే చేసి చూశాను. కస్తూరి పరిమళాల్లో, పన్నీటి జల్లుల్లో పౌళించే ఉన్నవాళ్ల ఉన్ని దుస్తుల్ని, మఖమల్ చెప్పుల్ని అడిగాను. నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై వెదుకాడగబోతే పుంఖాను పుంఖంగా నాలోంచి వెలువడింది మరో మొహంజదారో. గత విషయాల సమీకరణ నా పరిశోధన. ఆయా శోధనలకు ఇది నా క్రోడీకరణ. భూతంలో జరిగిన తప్పుల్ని ఎత్తి చూపడం నా ధ్యేయం. మీకు తెలియదని కాదు, తెలుసు, కానీ మర్చిపోయారు, వద్దనుకుంటారు. నాగరికత నాశనమైంది, సత్సమాజం సంప్రదాయం మొహంజుదారోలయ్యాయి. మొహంజుదారోలు మళ్ళీ మళ్ళీ సృష్టించబడుతున్నాయి. మనం మొహంజుదారో అంచుల్లోనే ఉన్నాం. ఏ క్షణాన్నైనా పడిపోతాం, పతనమైపోతాం, పూడ్చివేయబడతాం. వద్దు, ఆ స్థితి వద్దు, మనకి రానివద్దు. లేవాలి, భయం లేదు, ధైర్యం మనోదార్ఢ్యం కావాలి. ఈ సమాజంలో కావలసింది విప్లవం కాదు, సంస్కరణ, నైతిక సంస్కరణ. నైతిక విప్లవం మనిషిలో రావాలి. మరో మొహంజుదారో స్థితి నుంచి మనిషిని రక్షించాలి. వెల్, కాలం ఎవరి కోసం ఆగదు.
ఒక డెడికేషన్తో పని చేయమని మీరు సూచనిస్తున్నారు. వాళ్ళు అలాగే పనిచేసి మన నాటక రంగాన్ని సజీవంగా ఇతర రాష్ట్రాలతో, సమస్త ప్రపంచంతో పోటీపడి వాటి ముందు మనది తెలుగు నాటక రంగం కూడా తలెత్తుకు నిలబడేలా చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నామండి. నమస్కారం.
నాటక ప్రయోక్తగా, నటుడిగా, అధ్యాపకుడిగా నాటక రంగంలో తమదైన ప్రత్యేకతను చాటిన డాక్టర్ చాట్ల శ్రీరాములు ఔత్సాహిక కళాకారులకి ఆదర్శం. ఈ వారం ఎందరో మహానుభావులు మీ అందరినీ బాగా అలరించింది కదా. వచ్చే వారం మరో రంగస్థల రత్నంతో ఇదే సమయానికి మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.